తెలంగాణలో మరో తిరుపతిగా పేరొందినటువంటి sannur venkateswara swamy వారి ఆలయంలో ప్రస్తుతం మనం ఉన్నాం. ఈ ఆలయం వచ్చేసి వరంగల్ జిల్లాలోని తొర్రూరు దగ్గర ఉన్నటువంటి సన్నూరు గ్రామంలో ఉంటుంది. చాలా ప్రత్యేకమైన ఆలయం అని చెప్పాలి. ఎందుకంటే స్వామివారు భక్తుడు కోరుకుంటే కాదు, భక్తుడి కోసమే స్వామివారు నేరుగా ఇక్కడ వెలిసారని చెప్పేసి ఎన్నో ఏళ్ల క్రితం ఒక భక్తుడు ప్రతి ఏటా తిరుపతి వెళ్ళగా వృద్ధాప్యంలో తను వెళ్ళలేని స్థితిలో ఉండగా స్వామివారు ఇక్కడ నేరుగా వచ్చి స్వయంభూగా వెలిసారని, అలానే ఇప్పుడైతే గర్భగుడి ఆలయం ఉంటుందో ఆలయానికి ఎడం పక్కన స్వామివారు వెలవగా ఇక్కడ ఆలయాన్ని ఇటు కట్టే క్రమంలో ఆలోచిస్తుంటే కూడా స్వామివారే నేరుగా ఇక్కడికి వచ్చి ఇటు పక్కన వెలసారంటూ కూడా ఇక్కడ ఒక నానుడి. ఈ ఆలయానికి చాలా ప్రత్యేకత ఉంది. అలానే ఈ ఆలయం కూడా చాలా విశాలంగా ప్రశాంతంగా ఉంటుందని చెప్పి అందరూ చెప్తున్నారు. చాలా మహిమ కలిగినటువంటి ఆలయం అని చెప్పేసి ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, లేకపోతే వీసాలు కానివ్వండి, పిల్లలు లేని వారు కానివ్వండి, ఇలా ఎన్నో కోరికలు తీరినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలాంటి ఆలయం తెలంగాణలోనే ఎక్కడా లేదు. చాలా ఆలయాలు ఉంటాయి కానీ ఇలాంటి ఆలయం లేదంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వారందరూ చెప్తున్నారు. అసలు నిజంగా మరో తిరుపతిగా ఈ ఆలయానికి ఎందుకు పేరు వచ్చింది, ఈ ఆలయం యొక్క విశిష్టత, ఇక్కడ జరిగే ప్రత్యేక పూజల గురించి ప్రధాన అర్చకులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం గర్భగుడిలో ఉన్నాము. ఏడు వందల ఏళ్ల చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయం యొక్క గొప్పతనం కానివ్వండి, స్వామివారు స్వయంభూగా వెలిశారు, మరో తిరుపతిగా పేరొందినటువంటి ఈ sannur venkateswara swamy వారి ఆలయం గురించి, ఇక్కడ జరిగే ప్రత్యేక పూజలు, అసలు ఏడు వందల సంవత్సరాల క్రితం స్వామివారు స్వయంభూగా వెలిశారని చెప్తున్నారు. ఏదైతే మనం చూస్తున్నటువంటి స్వామివారికి ఎడం పక్కన ఉండేది, అటు నుంచి ఇటు స్వామివారు నేరుగా వచ్చి ఇక్కడ కొలువు తీరారని చెప్తున్నారు. ఇదంతా వాస్తవం. అసలు ఈ ఆలయం గురించి మరిన్ని వివరాలు అయ్యగారిని అడిగి తెలుసుకుందాం. ప్రధాన అర్చకులు ఉన్నారు. నమస్తే అండి,
జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ.
మీ పేరు సార్?
ఆరుట్ల వెంకటరమణాచార్య, ఆలయ ముఖ్య అర్చకులు.
అంటే చెప్పండి స్వామి, ఇక్కడ ఈ స్వామివారు ఏదైతే చూస్తున్నామో ఆ స్వామివారు అక్కడ ఎడమ మన ఇటు నుంచి ఉంటే స్వామివారు ఎడమ పక్క నుంచి ఇటు పక్కకు వచ్చారు, స్వయంభూగా ఇక్కడ వరకు వచ్చారని చెప్తున్నారు, వాస్తవమేనా?
ఇది స్వామి ఇక్కడ స్వయంగా ఆవిర్భవించిన క్షేత్రం. మామూలుగా భగవంతుడు ఆవిర్భవించాలి అంటే ఎవరైనా కష్టాల ఉండి స్వామిని ప్రార్థన చేయడం కానీ, యజ్ఞాలు చేయడం కానీ, యాగాలు చేయడం కానీ అట్లా అయితే స్వామి అవతరిస్తూ ఉంటాడు. ఇక్కడ ఉండే క్షేత్రం ఏమిటంటే ఎవరు కూడా కోరుకోకపోయినప్పటికీ కూడా తన యొక్క భక్తుడు ఇబ్బందిలో ఉన్నాడు కదా అని తెలుసుకొని తనంత తానుగా వచ్చిన క్షేత్రం కాబట్టి ఇది స్వయం వ్యక్త శ్రీనివాసం దివ్య క్షేత్రం. క్షేత్రంలో విశేషం ఏమిటయ్యా అంటే ఎక్కడైనా వెళితే మన కోరికలు కోరుకోవాలి స్వామిని. ఇక్కడ అట్లా అవసరం లేదు. ఒకసారి స్వామి దర్శనం చేసుకున్నామంటే మన కష్ట సుఖాలు మొత్తం కూడా తనే చూసుకొని ఎప్పుడు ఏది అవసరమో అది ఇచ్చేటువంటి క్షేత్రం ఈ దివ్యక్షేత్రం ఇది. కాబట్టి ఈ క్షేత్రం నాడు ఇవాళ చక్కగా RN TV ద్వారా చూస్తున్న అందరికీ కూడా స్వామివారి మంగళాశాసనం చేస్తున్నాం. ఇక్కడ స్వామి ఏమిటంటే పూర్వంలో కూడా ఏడు వందల సంవత్సరాల క్రితం ఒక వైశ్యుడు ప్రతి సంవత్సరం తిరుపతికి వెళ్ళేటువంటి వాడు. అట్లా వెళ్తూ ఉండగా కొన్ని సంవత్సరాల తర్వాత వృద్ధాప్యం వచ్చిన తర్వాత కూడా స్వామిని దర్శించుకోవాలి తాపత్రయంతో నడుచుకుంటూ వెళుతూ ఉండగా ఆ మార్గా సమస్యలు పడిపోతే ఇక్కడ స్వామి కలలో కనబడి ఇన్ని సంవత్సరాలను దర్శించడానికి వచ్చావు కాబట్టి నీ యొక్క భక్తి నాకు ఆనందాన్ని ఇచ్చింది, తత్ఫలితంగా నీకు ఇక్కడే ఆవిర్భవిస్తాను, నా గుడి కట్టేసి ఇక్కడే పూజలు చేసుకోవయ్యా అని చెప్పేసి దాని నిదర్శనంగా ఈ ఆలయానికి వాయువ్య భాగంలో కూడా పెద్ద గుండు ఉంటుంది. అది మూడు భాగాలుగా పగిలి అందులో స్వామి ద్రక్షమక్షంతో ఆవిర్భవించాడు మొత్తం మొదటి మొదటిగా. ఆ తర్వాత ఉదయమే లేచి అక్కడ స్వామికి పూజ నిర్వర్తించిన తర్వాత గుడి కట్టమన్నాడు కదా అని చెప్పేసి గుడి కడదామని ఆలోచన చేసినప్పుడు ఆ యొక్క బండ తొలగించినట్లయితే స్వామికి రూపానికి ఏమైనా ఇబ్బంది అవుతుంది అనుకోండి, ఆలయం కట్టలేం కదా అని చెప్పేసి మదన పడుతూ పండితుల సలహా తీసుకుంటే వారికి సలహా ఇచ్చారు. నాయన ఇదంతా కూడా నీ దయ నీ కొరకే వచ్చాడు స్వామి, కాబట్టి నువ్వే నలభై ఒక్క రోజు శ్రీనివాస దీక్ష చేయి, చేస్తే స్వామి ఏదైనా మార్గం చూపెడతాడేమో అని చెప్పి సలహా ఇస్తే ఆ సలహా ప్రకారంగా నలభై ఒక్క రోజు దీక్ష చేస్తాడు. తత్ఫలితంగా స్వామి మళ్ళీ ఆవిర్భవించి ఇక్కడ తూర్పుకంగా ఆవిర్భవించాడు స్వామి. అప్పుడు స్వామి గర్భ నిర్మాణం చేశాడు ఆ యొక్క వైశ్యుడు. ఆ తర్వాత ఇక్కడ పదకొండు కిలోమీటర్ల దూరం ఉన్నట్టు రాయపర్తి మండల కేంద్రంలో మా పూర్వీకులను ఎంపిక చేసుకొని వారు ప్రతి వారం వచ్చేసి ఇక్కడ స్వామికి పూజ నివర్తించేవారు. అట్లా ఉండగా కొన్ని సంవత్సరాల తర్వాత మధ్యలో మనకు తురుష్కుల దండయాత్ర జరిగిన సందర్భంలో కూడా స్వామివారికి ఆలయంలో ఉన్నటువంటి ఆరాధన కూడా ఆగిపోవడం జరిగింది. మళ్ళీ తర్వాత మా పూర్వీకులు తెలుసుకొని ఇది మేం చేసిన గుడి కదా అని చెప్పేసి మళ్ళీ వారు ప్రారంభం చేస్తూ వచ్చారు. అట్లా జరుగుతున్న సందర్భంలో పట్నే ఇక్కడ పక్కన రంగాపురం, తర్వాత కొడకండ్ల, ఈ యొక్క సన్నూరు, సోమారం, వడ్లకొండ, వివిధ ప్రాంతాల కుందూరు రెడ్డి వంశస్థులు, ఆ తర్వాత ఎర్రవెల్లి వంశస్థులైన వెలుమాస్ దొరలు ఇద్దరు కూడా కలిసేసి వారిద్దరి కాంబినేషన్లో కూడా ఇక్కడ ఆలయ నిర్మాణాలు, పక్కన గోదా అమ్మవారు, భగవద్ రామానుజులు, మనవాల మహాముని, నమ్మాళ్వారు, ముఖమండపాలు, అర్ధమండపాలు, సింహద్వారం ఇవన్నీ కూడా వారు నిర్మాణం చేయడం జరిగింది. స్వామివారికి సింహద్వారాన్ని విష్ణు దొరవారు చక్కగా నిర్మాణం చేసి ఇచ్చారు. పైకనే పైన రాజగోపురం కూడా అన్నీ కూడా ఇక్కడ అర్చకం చేసినటువంటి కృష్ణమాచార్య అని చెప్పేసి ఒక అర్చకులు ఉండే వారు సొంతంగా నిర్మాణం చేశారు.
అంటే మేము కూడా చాలా ఆలయం చూస్తుంటామని రాజగోపురం లాగా, అంటే లోపలికి వచ్చే క్రమంలో ఆ ముఖద్వారం ఎంత పెద్దగా ఎంత చక్కగా, అంటే మనం నిజంగా పెద్ద తిరుపతిలోకి వెళ్ళాము అన్నట్టుగా అనిపించింది వస్తుంటే.
అవునవును. ఇక్కడ విశేషం ఏంటంటే మనం మామూలుగా ఇట్లాంటి ఆలయం చూడాలంటే కేవలం తమిళనాడులో మాత్రమే చూస్తాం మనం.
అవును అవును.
కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి దొరవాలు ఏమిటంటే వాళ్ళు శ్రీరంగంలో ఉన్నటువంటి రంగనాథ స్వామి ఆలయానికి వాళ్ళు అక్కడ ఒక సత్రం కూడా కట్టించారు వారు. కాబట్టి అక్కడ సాంప్రదాయం ప్రకారంగా స్వామి జరగాలి తలంపుతోని ఆ విధంగా ఇక్కడ పెద్ద ఆలయ నిర్మాణం చేశారు. ఇక్కడ చేసేటువంటి ఆరాధన ప్రక్రియ మొత్తం కూడా పాంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారంగా జరుగుతూ ఉంటుంది. స్వామివారికి ప్రతి నెల శ్రవణ నక్షత్రం నాడు స్వామివారి కళ్యాణోత్సవం ఉంటుంది. అట్లాగే అమావాస్య ముందు వచ్చే చతుర్దశి నాడు సుదర్శన హోమం ఉంటుంది. ఆ తర్వాత ప్రతి సంవత్సరం మాఘశుద్ధ దశమి నుంచి బహుళ పంచమి వరకు పదకొండు రోజులు స్వామివారి యొక్క అధ్యయనోత్సవాలు, బ్రహ్మోత్సవాలు అవుతాయి. అట్లాగే శరన్నవరాత్రోత్సవాలు దసరా ముందు పది రోజులు కూడా అమ్మవారికి శరన్నవరాత్రుల అలంకార రోజు అలంకారంలో కూడా అమ్మవారి దర్శనం ఉంటుంది. ఇట్లాగే ప్రత్యేక ధనుర్మాసోత్సవాలు ముప్పై రోజులు ధనుర్మాసోత్సవాలు ఉంటుంది. భోగినాడు అమ్మవారి గోదా కళ్యాణం ఉంటుంది. సంక్రాంతి పర్వదిన ఉత్సవాలు ఉంటాయి. అట్లా కాబట్టి ఏ ప్రతి ఉత్సవ కార్యక్రమం కూడా ఈ ఆలయంలో వైభవంగా జరుగుతూ ఉంటుంది. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో సేవించుకొని తరించవచ్చు. ఇంత చక్కని అవకాశం ఇచ్చినటువంటి మీ టీవీ ఛానల్ వారికి కూడా మా శ్రీనివాసులకు అనేక అనేక మంగళశాసనాలు చేస్తూ వర్ధద అభివర్ధద. జై శ్రీమన్నారాయణ.
అంటే ఇక్కడ మీరు తరతరాలుగా ఇక్కడే పూజ చేస్తున్నారు. అందరికంటే ఎక్కువ స్వామివారి మహిమ గురించి తెలిసి ఉంటుంది. భక్తుడి కోసం ఆ రూపం ఎక్కడ పాడవుతుందని భక్తుడు అనుకుంటే ఆయనే ఇక్కడికి వచ్చారు. ఎంతోమంది పిల్లలు లేక ఆర్థిక ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ సమస్యలు ఖచ్చితంగా తీరుతాయంటారా?
తప్పకుండా అమ్మా. ఇక్కడ అదే చెప్పాం కదా, మనం ప్రత్యేకించి కావాలని అడగాల్సిన అవసరం ఈ క్షేత్రంలో లేదు.
ఒకసారి ఆ రాజగోపురం దాటి లోపలికి వచ్చామంటే స్కానింగ్ చేసినట్టే లెక్క మనని స్వామి. కాబట్టి మనకి ఏది అవసరమో అది తప్పకుండా ఇచ్చేటువంటి క్షేత్రం ఈ క్షేత్రం. ఇప్పటికి కూడా మనం మామూలుగా కోడెను కట్టాలంటే ఎక్కడ కడతారు? వేములవాడ ఫేమస్.
వేములవాడ.
కానీ ఇక్కడ ఇప్పటికి కూడా ఈ క్షేత్రంలో తప్పకుండా కోడెం కట్టే ఆచారం ఇప్పటికీ ఉంది, ఉంది ఇప్పటికీ ఉంది.
కోడలు కడతారు ఇక్కడ ఇప్పటికీ.
కాబట్టి కష్టాలు బాగా కష్టం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే కోడెం కడతారని చెప్పేసి మొక్కుకుంటారు.
అవును
అటువంటి క్షేత్రం శైవ క్షేత్రాల్లో కనబడుతుంది మనకు.
అవును.
కానీ వైష్ణవ క్షేత్రం ఒకటే ఒక క్షేత్రం ఈ చన్నూరు క్షేత్రం. ఇప్పటికీ కూడా ఈ క్షేత్రంలో బ్రహ్మోత్సవాల భక్తులు వచ్చేసి వాళ్ళ కష్టాలు తీరడానికి కోడెం కట్టే సాంప్రదాయం ఇప్పటికీ నడుస్తుందంటేనే స్వామి వైభవం ఏందో తెలుసుకోవచ్చు మనం. కాబట్టి ఇక్కడ
అంటే చాలా ఆలయాలు చూస్తుంటే కూడా మనం చాలా అంటే అన్ని ఆలయాలు పెద్ద ఉంటాయి, కొన్ని మనకి పరిస్థితులను బట్టి ఉంటాయి. కానీ ఈ ఆలయం ఇంత పెద్దగా నిర్మాణం జరిగింది. అసలు ఒక్కసారి అడుగు పెడితే ఎంత ప్రశాంతత, ఎంత అంటే రాబోయే భక్తులకి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
ఎవరైనా భక్తులు స్వామిని సేవించుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేదు ఈ క్షేత్రంలో. మేము బాగా కష్టాల్లో ఉన్నాము, ఇది రావట్లేదనే బాధ అవసరం లేదు. ఇక్కడ విశేషం అంటే మూడు విశేషాలు చెప్పవచ్చు స్వామి గురించి. వీసా ప్రాబ్లం, బోర్లు పడకపోవడం, ఇట్లాంటి అన్నీ కూడా ఇక్కడ తొలగిపోతాయి. ఎందుకంటే ఇక్కడ స్వామి దగ్గర నమస్కారం చేసుకొని ముహూర్తం నిర్ణయం చేసుకొని బోరేస్తే తప్పకుండా బోరు పడుతుంది.
ఖచ్చితంగా.
మళ్ళీ ఆ నీళ్ళు తీసుకొచ్చి ఇక్కడ కడప కడిగి కొబ్బరికాయ కొట్టే సాంప్రదాయం ఒకటి ఉంది ఇక్కడ. తర్వాత వీసా రావట్లేదని చెప్పి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అట్లాంటి వారు కూడా స్వామిని దర్శించినట్లయితే తప్పకుండా వీసా యోగం కూడా వచ్చేట స్వామి ఈ క్షేత్రం అన్నమాట. కాబట్టి
అంటే ఇక్కడ ఉన్న భక్తులు మేము వస్తుంటే చెప్తున్నారు, పెద్ద తిరుపతి వెళ్ళామో లేదో కానీ పెద్ద తిరుపతి వెళ్ళగలుగుతామో లేదో ఇక్కడ స్వామివారిని చూడొచ్చు, మరో తిరుపతి అని చెప్తున్నారు.
ఇది తెలంగాణ తిరుపతి. ఇప్పుడు మామూలుగా తిరుపతిలో ఉండేటువంటి venkateswara swamy కూడా భక్తులు కలియుగ రక్షణార్థంగా యాగం చేసి ఆహ్వానిస్తే వచ్చాడు భూలోకానికి.
అవును,
కానీ ఈ స్వామి అట్లా కాదు. ఎందుకంటే వారి వారిని మనం తక్కువ చేయడం కాదు. ఇక్కడ ఆ ఆ యొక్క స్వామి స్వయంగా రావడానికి ఒక మార్గం ఎంపిక చేసుకున్నాడు.
కాదు.
ఎందుకంటే భగవంతుడు రావాలి అంటే తనకిష్టం కావాలి, మనం పిలిస్తే వస్తాడు కావచ్చు.
అవును.
కానీ క్షేత్రం అనేటువంటిది విశిష్టత సంతరించుకున్న క్షేత్రంలో మాత్రమే పరమాత్మ నిలబడి ఉంటాడు. అట్లాగా స్వామి క్షేత్రం ఎంపిక చేసుకున్నాడు కాబట్టి ఒక భక్తుని నెపంతోని అందరినీ కాపాడడానికి తెలంగాణ రాష్ట్రంలో మరొక తిరుమల వర్ధింపజేయడానికే స్వామి ఇక్కడ వెంచేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ స్వామిని సేవించుకున్న తర్వాత జరగలేదన్న మాట ఇంతవరకు రాలేదు, రాదు, రాబోదు కూడా.
అంటే అసలు తెలంగాణ మొత్తంలో కూడా ఇలాంటి ఆలయం ఎక్కడా లేదనుకుంటాను.
చాలా క్షేత్రాలు ఉన్నాయి, కానీ ఇటువంటి క్షేత్రం ఎక్కడ లేదు. మీకు ఎక్కడైనా కూడా ఏదో కారణం వల్ల వచ్చాడు భగవంతుడు తప్పితే, అంటే పిలిస్తే వచ్చాడు ఎక్కడైనా కూడా.
అవును, భక్తుడి కోసం వచ్చారు, కోరుకోలేదు.
ఇక్కడ అట్లా కాదు, తనంత తానుగా వచ్చాడు. భక్తులు కోరుకోలే, నేను రాలేకపోతున్నానని చెప్పేసి అనలే ఆయన అంటున్నారు. నేను రావాలి తాపత్రయతో వస్తున్నాను బయలుదేరాడు తప్పితే రాలేకపోతున్నాను రావాలి అని చెప్పేసి అనుకోలే ఆయన. కానీ తను తెలుసుకున్నాడు, ఇన్ని సంవత్సరాలు వచ్చేవాడు చాలా ఇబ్బంది పడుతున్నాడు కదా, ఎందుకు ఇబ్బంది పెట్టాడు, నేనే వస్తే అక్కడే చేసుకుంటాడు అని చెప్పేసి వచ్చిన క్షేత్రం. కాబట్టి ఇక్కడ స్వామి గురించి ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, చక్కగా దర్శనం చేసుకోవచ్చు. ఉదయం ఏడు నుంచి పదకొండు వరకు ప్రతిరోజు ఉంటుంది. సాయంత్రం ఐదు నుంచి ఏడు వరకు దర్శనాల సమయం ఉంటుంది. విశేష కార్యక్రమాల్లో కూడా కాస్త ఆలయం ఎక్కువ తీసి ఉంటుంది కాబట్టి భక్తులు సేవించుకొని రావచ్చు.
అండ్ స్వామివారికి ప్రత్యేకంగా పెట్టే నైవేద్యం ఏంటండి?
మామూలుగా వైష్ణవ సాంప్రదాయంలో venkateswara swamy ఇచ్చే ప్రసాదం పులిహోర ప్రసాదమే, దాన్ని మించిన ప్రసాదం లేదు. ప్రసాదమే పులిహోర నడుస్తుంది. ప్రతిరోజు దర్జనం ఉంటుంది. శుక్రవారం స్వీట్ ఉంటుంది, శనివారం నాడు పులిహోర ప్రసాదం ఉంటుంది.
ఓకే, ధన్యవాదాలండి, చాలా చక్కగా చెప్పారు. చూశారు కదా, స్వయంభూగా వెలిసినటువంటి స్వామివారు భక్తుడు కోరుకుంటే కాదు, భక్తులు వాళ్ళు వెళ్ళి తిరుపతిలో దర్శనం చేసుకొని వచ్చేవాళ్ళు. అలానే ఎక్కడెక్కడి నుంచో కూడా తిరుపతి వెళ్ళడానికి వెనకటి నుంచి కాలినడకన ఎన్నో గుట్టలు ఎక్కుకుంటా స్వామివారి దర్శనం చేసుకునేవారు. అలాంటిది భక్తులు ఇబ్బందులు తెలుసుకొని నేరుగా స్వామివారు ఇక్కడ స్వయంభూగా వెలిసారని చెప్పేసి మరో తిరుపతి తెలంగాణలోనే ఇది ఒక తిరుపతిగా పేరుగాంచి ఖచ్చితంగా వీసాలు కానివ్వండి, పిల్లలు కానివ్వండి అవ్వాలి అనుకుంటే ఇక్కడికి వచ్చి మొక్కుకుంటే చాలు. అలానే వేములవాడలో కట్టేటువంటి కోడలు ఏదైతే ఉంటుందో అలా ఎక్కడా ఉండదో, మళ్ళీ ఇక్కడ ఈ ఆలయంలోనే ఉంటుందని చెప్తున్నారు. ఇంతటి మహిమ ఉన్నటువంటి ఈ ఆలయానికి ఖచ్చితంగా ప్రతి ఒక్క భక్తులు కూడా రావాల్సిందిగా కోరుకున్నాం. ఎందుకంటే ఇంత మంచి ఆలయం కట్టడం కానివ్వండి, స్వామివారి రూపం కానివ్వండి, ఈ ప్రశాంతత అనేది మీకు ఎక్కడా దొరకదు. ఇంత మంచి ఆలయాన్ని ఖచ్చితంగా చూసి తీరాల్సిందే. చూశారు కదా ఈరోజు ఈ ఆలయ యొక్క విశిష్టత కానివ్వండి, ఈ స్వామివారి యొక్క మహిమ కానివ్వండి, ఇక్కడికి వచ్చి కోరుకున్న కోరికలు మనం కోరుకోవాల్సిన అవసరం లేదు. ఒక్కసారి గర్భగుడిలోకి కానీ ఈ ఆలయ ముఖద్వారంలోకి కానీ మనం వెళ్ళినట్టయితే మన కోరికలు స్వామివారే తీరుస్తారు అంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన అర్చకులు చెప్పడం అయితే జరిగింది. అలానే స్వామివారు స్వయంభూగా వెలిసినటువంటి ఆలయం చాలా మంచి ఆలయం. అలానే ఇక్కడ ఏంటంటే వేములవాడలో ఎలా అయితే కోడెలు కడతారో ఇక్కడ ఈ ఆలయంలో కూడా ఇప్పటికీ కూడా కోడెలు కడుతూ ఉంటారు. ఇలాంటి ఎన్నో ప్రత్యేకతలు ఈ ఆలయంలో ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్క భక్తులు ఇక్కడ వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవాలని కోరుకుంటూ ఇలాంటి ఆలయాలు ఎక్కడున్నా మీ ముందుకు తీసుకొస్తున్న మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.